చిన్నా చిన్నా.
వస్తున్నాను.
ఏంటి ఈ మధ్య పిలవగానే రావట్లేదు? నీకు బాగా పెరిగింది.
ఏంటమ్మా?
ఏం లేదు, మిమ్మల్ని బిల్డర్ ఆఫీస్కి తీసుకెళ్ళమని అడుగుతున్నాను నాన్న.
ఎందుకమ్మా అతన్ని ఇబ్బంది పెట్టడం, నేను వెళ్తాలే.
పర్లేదు, వస్తాడు. వెళ్ళు.
ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా? ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు. ఆ ఫ్లాట్ అమ్మాక వాళ్ళు డబ్బులు ఇస్తే అప్పుడు ఆలోచిద్దాం.
అంత మాట అనకండి సార్, పైసా పైసా కూడబెట్టిన డబ్బది.
నీ గోల నీదే కానీ ఎదుటి వాళ్ళు చెప్పేది వినిపించుకోవే.
పోనీ ఎప్పుడు రమ్మంటారో చెప్పండి సార్, అప్పుడే వస్తాను.
నువ్వేం రానక్కర్లేదు, డబ్బులు రాగానే మేమే నీకు ఫోన్ చేసి చెప్తాం. గాడి నికాలో.
అలా అంటారేంటి సార్? సార్ సార్.
ఏమైందండి?
పద చెప్తా.
కా బేటా.
ఏ మనీషా, జల్దీ ఆటా లేకే आओ. అభి లాయా దీది.
ఏ ఎవరు నువ్వు?
చెప్. మొత్తం 2000 స్క్వేర్ ఫీట్ అండి.
అవును, ఎన్ని బెడ్రూమ్స్?
ఎన్ని బెడ్రూమ్లు?
ఎవరండి మీరు?
ఎన్ని బెడ్రూమ్లు?
5.
5 నోట్ చేసుకోండి. ఓకే. ఏంటమ్మా మీ ఇంట్లో కిచెన్ లేదా? వంటంతా ఇక్కడేనా? ఏంటి సార్, ఇల్లు గ్యారంటీగా మీకే, డబ్బు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి.
ఏ ఎవరంటే చెప్పరే, ఏం జరుగుతుంది ఇక్కడ?
నీ ఇల్లు వాళ్ళకి అమ్మేస్తున్నాను.
మీరెవరండి నా ఇల్లు అమ్మటానికి?
ఇల్లు కట్టిస్తానని చెప్పి వాళ్ళందరికీ డబ్బు ఎగ్గొట్టావుగా, అందుకని.
అందుకని నా ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తావా?
ఏంటి, నేను గొడవ చేస్తున్నానా? గొడవ అంటే ఇది.
अजी मुंह खोलकर क्या देख रहे हो? पुलिस को फोन करो ना।
కరో కరో, నంబర్ అయితే మిలిటరీ को भी ఫోన్ కరో. అమ్మా నువ్వెక్కడికి రా, కూర్చోరా. పేరేంటి?
పల్లవి.
మరి చరణం నేను పాడాలా?
హలో, క్యా కర్ రహే హో?
जी चाकू बता रहे, उसे क्या चाहिए पूछिए।
भाई साहब फोन मत करो।
అయ్యో వద్దు వద్దు, దాన్నేమీ చేయొద్దు, నీకేం కావాలో చెప్పు.
చిన్న, పొద్దున్నే భరతలాల్ని డబ్బులు అడిగితే ఇవ్వనన్నాడా? మధ్యాహ్నం వాళ్ళ మనిషి వచ్చి వడ్డీతో సహా ఇచ్చెళ్ళాడు.
అలాగా?
నాకే నమ్మకం కుదరట్లేదయ్యా, ఎవడెళ్ళి వాడు మనసు మార్చాడో ఏమో. మేము వచ్చిన పని ఎలాగో అయిపోయింది, సాయంత్రం మేము బయలుదేరుతున్నాం.
వస్తాం బాబు.
మ్యాటర్ నాతో చెప్పావు, నేను చూసుకుంటా. వాడేమైనా పెద్ద పుడింగా? వాడు కాదన్నాడు అనుకో, వాడిని అక్కడికక్కడే అడ్డంగా నరికేస్తా.
రంగా, నేను అర్జెంటుగా శ్రీశైలం భయ్యాన్ని కలవాలి.
నువ్వెందుకయ్యా? బావ ఊరెళ్ళాడు, రావడానికి వారం పడుతుంది. ఏంటి, ఏమైనా ప్రాబ్లమా? ఇంత చిన్న విషయానికి బావదాకా ఎందుకు? నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తానుగా. కానీ నాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి. ఏంటి?
ఓకే.
ఇల్లే. రేయ్ సెటి, పైకెళ్ళి దాన్ని బయటికి ఎట్టుకురారా, వెళ్ళు.
అన్నా, ఇంటికి తాళం వేసింది.
ఆడవాళ్ళు కొంపలో ఉండకుండా ఎక్కడికి పోతారా? రాని రాత్రికైనా ఇక్కడికే రావాలి కదా, వచ్చేదాకుందా?
ఏంటే మొహం అలా పెట్టుకుని కూర్చున్నావు? ఏమైనా మాట్లాడొచ్చు కదా.
మాట్లాడడానికి ఏమున్నాయి? సినిమాకి వెళ్ళాలనుకున్నాం, వెళ్ళాం, చూసాం, వస్తున్నాం. That's all.
That's all. ఇప్పుడేంటి, అతని పేరు తెలియాలి అంతేనా? అతని పేరు చిన్న.
చిన్నానా? ఏ చిన్న?
అన్నా, వీడే చిన్న.
ఏయ్, ఆ చిన్న పెద్ద రౌడీ, నువ్వు వాన్నా లవ్ చేస్తున్నావు.
అతను రౌడీ ఏంటే నీ మొహం. అతను నాకే భయపడతాడు. నేనెవరి గురించో చెప్తుంటే నువ్వెవరి గురించో చెప్తున్నావు.
చూడు చిన్న, నీ పై పోర్షన్లో ఉన్న అమ్మాయి నాన్న ఎవరో రౌడీని పంపించి డబ్బు తీసుకెళ్ళాడు. దాన్ని ఎత్తుకెళ్ళి మా డబ్బు మేము వసూలు చేసుకుంటా, నువ్వు ఇన్వాల్వ్ కావద్దు.
నేను 5 అంకెలు లెక్కెడతాను. ఈలోగా మీరు వెళ్ళలేదో. 1, 2, 3, 4, 5.
ఇప్పటికైనా అర్థమైందా నీకు? నువ్వు అనుకున్నంత అమాయకుడు కాదు వాడు. ఆల్రెడీ హత్య చేసి జైలుకెళ్ళొచ్చాడు.
ఇంత చదువుకున్న దానివి అతను ఎవరో ఏమిటో తెలుసుకోకుండా ఎలా ఉన్నావమ్మా?
ఇప్పటికైనా వాడి గురించి తెలుసుకున్నావు, లేకపోతే నీ జీవితమే నాశనమై ఉండేది.
నాతో ఎప్పుడు బాగానే ఉండేవాడు, మంచివాడే అనుకున్నా.
మంచివాళ్ళ బతుకుతాడనే వాడిని చేరదీశాను. చివరికి నా తమ్ముడినే చంపేశాడు.
ఏంట్రా పొద్దున్న నుంచి అంజలి కిందకి రాలేదు?
ఎక్కడికి వెళ్తున్నావు అంజలి?
ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ఇక్కడ మాత్రం ఉండను. ఇంతకాలం ఇక్కడుండి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమైంది.
సడన్గా నువ్వు వెళ్ళిపోతే చిన్న పరిస్థితి మరి.
ప్లీజ్ ఆయన గురించి ఇంకేం చెప్పొద్దు.
చిన్న చెడ్డవాడో దుర్మార్గుడో కాదు, ఏదో తెలిసి తెలియని వయసులో తప్పు చేసి జైలుకి వెళ్ళాడు. ఆ రోజు నుంచి తన వాళ్ళకు దూరం అయ్యాడు. ఆ వయసులో దొరకాల్సిన ప్రేమ ఆప్యాయతలు వాడికి దొరకలేదు. ఆ బాధతోటే సరిగ్గా అన్నం కూడా తినేవాడు కాదు. అర్ధరాత్రి ఉలిక్కి పడి లేచి అమ్మ నాన్న అని ఏడ్చేవాడు. జైలు నుంచి రిలీజ్ అయ్యి ఇంటికి వెళ్తే అందరూ వాడిని బాధ పెట్టారు తప్ప ఏ ఒక్కరు వాడిని అర్థం చేసుకోలేదు. నువ్వు వచ్చాకే చాలా సంతోషంగా ఉంటున్నాడు. ఇవాళ నువ్వు వెళ్తూ వెళ్తూ వాడి సంతోషాన్ని నీతో పాటు తీసుకెళ్తున్నావు. ఇన్నాళ్ళుగా నువ్వు ఇక్కడ ఉన్నావు కదా, ఏనాడన్నా నీతో వాడు తప్పుగా ప్రవర్తించాడా? అంతెందుకు, ఏనాడన్నా నోరు జారాడా? చదువుకున్నదానివి, నీకింతకన్నా ఎక్కువ చెప్పక్కర్లేదు, నువ్వే అర్థం చేసుకో. నిన్న వాడు గొడవ పెట్టుకుంది నీకోసమే. నిన్న మీ నాన్న పోగొట్టుకున్న 10 లక్షలు తిరిగి రావడానికి కారణం చిన్న. వాళ్ళ మనుషులు నిన్ను కిడ్నాప్ చేయడానికి వస్తే నీకోసమే వాళ్ళతో గొడవ పడ్డాడు. జంప్ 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 అమ్మ జంప్, అందరు జంప్ రే.
ఏయ్, నేనేమైనా సైకిల్ స్టాండ్ టోకెన్ ఇవ్వడానికి వచ్చానా? కూర్చో. నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. వెళ్ళిపోమంటావా?
వద్దు
వద్దు అని ఈజీగా చెప్పేశావు, కానీ ఓ రౌడీ దగ్గర నేను ఎలా ఉండగలను?
హే, నేను రౌడీ ఏంటి? నేను డబ్బు తీసుకుని ఎవరినైనా కొట్టానా? గొడవలకి వెళ్ళానా?
డబ్బులు తీసుకున్నా తీసుకోకపోయినా ఇలాంటి పనులు చేసేవాళ్ళని రౌడీయే అంటారు. నీ వాళ్ళకి దగ్గర అవ్వాలి అనుకుంటే సరిపోదు. అసలు నీ ఫ్యామిలీ ఎంత గౌరవమైన ఫ్యామిలీ. నిన్ను వాళ్ళలో ఎలా కలుపుకుంటారని అనుకున్నావు నువ్వు?
నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు.
అర్థం కాలేదు కాబట్టి అనాథలో ఒక్కడివే మిగిలిపోయావు. నిజంగా వాళ్ళంతా నీకు దగ్గర అవ్వాలని కోరిక నీకుంటే నేను చెప్పినట్టు చేస్తావా?
ఏం చేయాలో చెప్పు.
ఇందు మూలముగా 50 మందికి తెలియజేయనివనగా మీ కుటుంబ గొడవలు పంచాయతీలు చిన్న దగ్గర తీసుకురావద్దు, మీరే పరిష్కరించుకోండి. లేదంటే మరీ కాదంటే మా పొట్టోడు బాగా పరిష్కరిస్తాడు.
నా కోసం చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నావే.
నీ ఒక్కడి కోసం నేనే ఆలోచించట్లేదు, ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నిన్ను ప్రేమించచ్చాగా.
హే మనస నిజమా కలనా, నీతో నాకీ తపన.
నీ చెలిమి వలచి చెలిపై మౌనము నీకే తగున.
నీ కలలే నన్ను మైమరపించి, అవి అలలై నన్ను కలవరపరిచి.
నీ కనులే నన్ను చెలియని పిలిచి, ఆ పిలుపే విని మది పులకించి.
హే మనస నిజమా కలనా,
I'm in love with you. I'm in love with you.
మైకం మనసును తాకి తడబడుతుంది, నీ మాటే వినబడక.
పువ్వై తగిలిన చూపే తమకము రేపే ఓ తీపి కలగా.
నీలోనే తొలి గుసగుసలేవో నన్ను రావేరా అని అడిగినవి.
చేతిలోని చందమామ
చెలి తళుకు. హే మనస నిజమా కలనా,
I'm in love with you. I'm in love with you.
అద్దం అది నన్ను చూసి భలే భలే అంది, ఏమైనా పరవశమా.
గాల్లో ఎగురుతూ ఉంటే పక్క పక్క నవ్వి అంటోంది నిజమా.
నీ మాయే చెలి కురిసిన మంచు వాన ప్రేమే నాయిక తొలి పలుకు.
చేతిలోని చందమామ
చెలి తలుకు. హే మనస నిజమా కలనా, నీతో నాకీ తపన.
నీ చెలిమి వలచి చెలిపై మౌనము నీకే తగునా.
నీ కలలే నన్ను మైమరపించి, అవి అలలై నన్ను కలవరపరిచి.
నీ కనులే నన్ను చెలియని పిలిచి, ఆ పిలుపే విని మది పులకించి.
హే మనస నిజమా కలనా,
I'm in love with you. I'm in love with you.
I'm in love.
మీరున్నప్పుడు విజయవాడ వేరు, ఇవాళ విజయవాడ వేరు. కత్తి పట్టుకున్న ప్రతి బచ్చాగాడు నేనే రౌడీ అంటున్నాడు.
అసలు విషయం ఏంటో చెప్పండి.
విషయం ఇదే, చిన్న అనే ఓ బచ్చాగాడు నా దగ్గర తోకాడించి వెళ్ళాడు. వాడప్పుడు విజయవాడ జైల్లో ఉండేవాడు, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు. వాడెక్కడున్నాడో నాకు తెలియాలి.